తెలంగాణ ప్రభుత్వం liquor policy twenty five two thousand twenty five twenty seven గాను మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఓకేనా?
ఆ, అందులో భాగంగా నిన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, గౌడ కమ్యూనిటీ రిజర్వేషన్లు మేము లాటరీ పద్ధతి ద్వారా నిర్ణయించడం జరిగింది. ఎస్టీకి ఒక షాపు, ఎస్సీకి ఐదు షాపులు, ఆ, గౌడ కమ్యూనిటీకి పదమూడు షాపులు, టోటల్ పంతొమ్మిది షాపులు రిజర్వేషన్ వరకు నిర్ణయించడం జరిగింది. ఓపెన్ మిగతా ముప్పై ఒక్క షాపు ఓపెన్ టు ఆల్గా కేటాయించడం జరిగింది. టోటల్ జనగాం జిల్లా యాభై షాపులకు గాను ఇవాళ నోటిఫై చేస్తున్నాము, గెజిట్ నోటిఫై చేస్తున్నాము. షెడ్యూల్డ్ ఈ రోజు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు నాడు లాటరీ పద్ధతి ద్వారా నందన గార్డెన్స్లో డ్రా ఆఫ్ లాట్ తీయడం జరుగుతుంది. కలెక్టర్ ఆధ్వర్యంలో డ్రా జరగ తీయడం జరుగుతుందండి. ఆ, ఫీ మూడు లక్షల రూపాయలు డీడీ డిపిఓ జనగాం కానీ లేదా కమిషనర్ పేరు మీద కానీ డీడీ తీసుకోవాల్సి వస్తుంది. అప్లికేషన్ ఫీజు నాన్ రిఫండబుల్ అండి అది.
అంటే ఎంత అంటే ఒకరి
ఒ- ఒక వ్యక్తి ఎన్ని షాపులకైనా వేసే అవకాశం కల్పించారు. Six installments, twelve installments total. With twenty four hours లోపు మాకు వన్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ పే చేయాల్సి వస్తుందండి వాళ్ళు.
లేదా?
డిసెంబర్ ఫస్ట్ నుంచి కొత్త షాపులు రన్ అవుతాయి. ఒక షాపు గన్పూర్ లిమిట్స్లో వచ్చింది. ఎస్సీ ఐదు షాపులు, పాలకుర్తి మూడు, గన్పూర్ ఆ, పాల మీకు వచ్చినాయా?
మాకు రెండు వచ్చాయి.
జనగాం రెండు, గన్పూర్ మూడు, అంతే. ఎస్సీ గౌడ కమ్యూనిటీకి పాలకుర్తి మూడు, గన్పూర్ మూడు, జనగాం ఏడు.
ఏడు.
టోటల్ మున్సిపాలిటీ మొత్తం నోటిఫై చేసినామండి. ఈసారి వార్డ్స్ మేము మెన్షన్ చేయలేదు.